నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, మీరు ఎన్ని పరుపులు అమ్మారు కదా, ఒక్క పరుపు కూడా ప్రాబ్లం రాలేదని అడుగుతున్నారు. దానికి క్లారిటీగా ఆన్సర్ ఇస్తాను అండి. సుమారుగా నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఒక లక్ష మందికి పైగా అమ్ముంటాను. ఒక్కటంటే ఒక్క పరుపు కూడా Remark రాలేదండి. కానీ ఎక్కడ Remark వచ్చిందో చెప్తా వినండి. యాక్సిరీస్ కాడ Remark వచ్చినాయి. ఏ వచ్చినాయి అవి కూడా చెప్తారు. యాక్సిరీస్ కూడా ఏ Remark వచ్చినాయి? బెడ్షీట్ కలర్ బాగాలేదని, లేకపోతే బెడ్షీట్లో ట్రాన్స్పోర్ట్లో బెడ్షీట్ చినిగిందని, కొంతమందికి పిల్లోస్ స్టార్టింగ్లో అది కూడా ఇప్పుడు లాటెక్స్ పిల్లోస్ ఇచ్చినాక అది కూడా లేదు, అది నచ్చక, అంటే హైట్ తక్కువ ఉండైనా హైట్ ఎక్కువ ఉండైనా రకరకాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చినాయి అనమాట. యాక్చువల్గా అవి కూడా రావడానికి కారణాలు నేను చెప్తాను. ఇవన్నీ కూడా బడ్జెట్ వైజ్గా ప్లానింగ్ చేసి మనం అన్ని యాక్సరీస్ ఇచ్చాం. ఇలా ఇచ్చినప్పుడు కంపెనీలు మనం మనం ఇప్పుడు నేను అమ్మే ఒక ఒక పరుపు అమ్మానంటే పరుపుతో పాటు పది రకాల యాక్సరీస్ వెళ్తున్నాయి. ఏదన్నా కానీ ఎక్కడో చిన్న మిస్టేక్ ఎక్కడో ఒకటి జరిగింది, చాలా జాగ్రత్తగా చూసినా కానీ ఎక్కడో చిన్నది జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పిల్లో ఫస్ట్లో నేను ఫైబర్ పిల్లోస్ ఇచ్చాను, తర్వాత మెమరీ ఫోమ్ పిల్లోస్ ఇచ్చాను, తర్వాత లాటెక్స్ పిల్లోస్ ఇచ్చాను. అయితే లాటెక్స్ వాటికి లాటెక్స్ పిల్లోస్ ఇచ్చాను, పరుపు మామూలు పరుపుల వాటికి ఫైబర్ పిల్లోస్ బదులు షెడ్డెడ్ పిల్లోస్ ఇచ్చాను. షెడ్డెడ్ పిల్లోస్ కొంతమందికి అవగాహన లేకుండా అదేదో సగమే నింపించామనే ప్రాబ్లం తీసుకొచ్చారు. చాలా తక్కువ మంది అది కూడా అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత బెడ్షీట్ డార్క్ కలర్ అడుగుతారు, కొంతమంది లైట్ కలర్ అడుగుతారు, కొంతమంది రకరకాలుగా కలరు పూలు బాగలేదంటారు, డిజైన్ బాగలేదంటారు, క్వాలిటీ చూసుకోండి ఇవి చెప్తారు. వీటన్నిటికీ అవేర్నెస్ తీసుకొచ్చాను నేను కస్టమర్లందరికీ. ఎంత కష్టం అనేది పరుపు యాక్సిరీస్తో ఇవ్వటం అనేది మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక హోటల్కి వెళ్ళి మీరు ఒక ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చారు. ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఫ్రైడ్ రైస్లో ఏం వేస్తారు, నాలుగు కూరగాయ ముక్కలు తరిగి మీకు వండి ఫ్రైడ్ రైస్ ఇస్తారు. ఒక పెరుగు చట్నీనో ఏదో ఒక గ్రేవీ ఏదో ఒకటి ఇస్తారు, ఏదో ఒకటి, అది కూడా ఇవ్వట్లేదు, అది కూడా ఆర్డర్ పెట్టుకోవాలంటారు. సరే ఇస్తారు, చక్కగా మీరు ఫ్రైడ్ రైస్ పెట్టుకుని తింటారు. ఆ హోటల్ అయినా ఫ్రైడ్ రైస్ మీద కాన్సన్ట్రేషన్ పెడితే చాలు, ఇంక వేరే ఏం అవసరం లేదు. అదే హోటల్ వెళ్ళి భోజనం ఆర్డర్ ఇచ్చారు. ఆ భోజనం హోటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి నాలుగు రకాల కూరలు, సాంబార్, పెరుగు, అప్పడం, వడియాలు, ఇన్ని రకాలు ఇచ్చినప్పుడు నెయ్యి, ఇస్తరాకు, ఇన్ని రకాలు ఇచ్చినప్పుడు ఏది ఒక్కటి వంక పెట్టినా కూడా అన్నం మొత్తం బాగలేదంటాడు. ఒకళ్ళు వచ్చి పప్పు కూర చల్లబడింది అంటాడు, ఒకళ్ళు వచ్చి సాంబార్లో మొక్కలు రాలేదంటారు, ఒకళ్ళైనా అప్పడం మెత్తబడిపోయింది అంటారు, ఒకళ్ళకైనా ఉప్పు మిరకాయ కారంగా ఉందంటారు. అలా వీటిలో ఏది ప్రాబ్లం వచ్చినా మీల్స్ మొత్తం బాగలేదంటారు. దానివల్ల ఏం జరుగుతుంది, మీల్స్ తయారు చేసేట్టు తగ్గిపోతుంది, రిస్క్ ఎవరు పెట్టుకోవట్లేదు. అదే పెరుగు పులుపు వచ్చినా అన్నం మొత్తం రైస్ మొత్తం బాగలేదంటారు. ఇక్కడ చూడండి, ఈ చిన్న ప్రాబ్లం వచ్చిన రైస్ భోజనం మొత్తం బాగలేదంటారు. అదే వాళ్ళు ఫ్రైడ్ రైస్ తయారు చేసి అమ్ముకుంటే మీల్స్ అయితే వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తారు, ఫ్రైడ్ రైస్ అయితే రెండు వందల యాభై మూడు వందల రూపాయలు, తేలిక, డబ్బులు ఎక్కువ.
అలాగే పరుపుల కంపెనీలు కూడా స్టిచ్చింగ్ చేసి ఒక బ్రాండ్ వేసి అడ్వర్టైజ్మెంట్ చేసి అమ్మితే పదివేల పరుపు ముప్పై వేలు యాభై వేలు అయినా చక్కగా కొనుక్కెళ్తారు, ఎలాంటి Remark ఉండదు. ఈ యాక్సిరీస్ ఇన్ని రకాలు ఇచ్చేసరికి చిన్న ప్రాబ్లం వచ్చినా సరే పెద్ద ప్రాబ్లం లాగా చెప్తారు. అసలు బెడ్షీట్ కలర్ బాగలేదని అడిగేవాళ్ళు వేరే పరుపు కంపెనీ వాళ్ళు వాళ్ళు బెడ్షీటే ఇవ్వట్లేదు, వాళ్ళని అడగట్లేదు. ప్రొటెక్టర్ మేము వచ్చి పరిచయం చేసేదాకా చాలామంది నైంటీ పర్సెంట్ పీపుల్స్కి ప్రొటెక్టర్ అంటే తెలియదు. ఇప్పుడు చాలామంది ఇస్తున్నారు. ప్రొటెక్టర్ వేసుకుంటే గాలి ఆడదు కదా అని అడుగుతారు. హెల్మెట్ పెట్టుకుంటే గాలి ఆడదు బండి మీద వెళ్ళినప్పుడు, కానీ హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి సేఫ్టీ పర్పస్లో. అట్లాగే పరుపుకు కూడా ప్రొటెక్టర్, ఆ ప్రొటెక్టర్ పేర్లోనే ఉంది కదా, పరుపును ప్రొటెక్ట్ చేసిద్ది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు, యూరినల్స్ పోసేవాళ్ళు ఎవరు లేరు, వాటర్ పోసేవాళ్ళు ఎవరు లేరు, తీసి దాచిపెట్టుకోవచ్చు. అట్లా చిన్నదాన్ని కూడా పెద్ద చేసి చెప్తారు. ఎందుకు ఇన్ని యాక్సరీస్ ఇవ్వటం వల్ల? అందుకనే ఎన్ని అవేర్నెస్ తీసుకొస్తామనే ఉద్దేశంతో సబ్స్క్రైబర్లు అడిగినటువంటి ఈ ప్రశ్నలన్నిటికీ ఒకటే ఆన్సర్గా కొత్తగా ఒక పరుపు తీసుకురాబోతున్నామండి. కస్టమర్లు అడిగిన పది టాప్ టెన్ కోరికల్ని ఒక పరుపులాగా తయారు చేసి రాబోయే రోజుల్లో మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరు V Furniture Mall యాప్లో డౌన్లోడ్ చేసుకొని వరం బెడ్ అని కొట్టండి, ఆ కొత్త పరుపు ఏందో మీకు తెలుస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం. ప్రతి ఆదివారం లైవ్ ఫైవ్ టు సిక్స్ ఉండిద్దండి. ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ అడగండి. అంతేకాకుండా మా యాప్ ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, సోషల్ అవేర్నెస్, ఎడ్యుకేట్, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ కూడా దాంట్లో ఉంటాయండి. మా వెబ్సైటే అదండి. అందరికీ నమస్కారం.